Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో Jos Alukkas లో మేము చేసిన Gold Shopping అయితే చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మేము ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లెలో ఉండే Jos Alukkas బ్రాంచ్కి అయితే వచ్చాము. ఇది మదనపల్లెలో CTM రోడ్లో ICICI బ్యాంక్కి పక్కగానే ఉంటుంది. ఈ షోరూమ్ ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు తెరవబడి ఉంటుంది. ఈ మాఘమాసంలో పెళ్లిళ్ళ సీజన్ కదా, మరి ఇక్కడ ఏవైనా ఆఫర్స్ ఉన్నాయా, స్కీమ్స్ ఉన్నాయా, ప్రజెంట్ గోల్డ్ రేట్ ఎలా ఉంది, ఇక వీటితో పాటు మంచి కలెక్షన్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ మేము తీసుకున్న గోల్డ్ ఐటమ్స్ కూడా ఈ వీడియో చివరిలో చూపిస్తాను. ఇక షోరూమ్ లోపలికి వెళ్ళగానే చాలా ఆకర్షణీయంగా పెద్ద హాల్తో అనేక డిజైన్స్ ఉండే గోల్డ్ ఐటమ్స్తో చాలా ఎక్కువ కలెక్షనే ఇక్కడ ఉంది. ముందుగా మేమైతే చైన్స్ చూసాము. ప్లెయిన్ చైను ఈ పిల్లలకైనా మగవారికైనా సింపుల్గా ఉండేటట్లుగా కొన్ని చైన్స్ అయితే చూసాము. అవి చాలా మోడల్స్లో ఎక్కువ కలెక్షనే ఉంది. ఇక ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించిన ఈ నల్లపూసల చైన్స్ డిజైన్స్లో అయితే చాలా రకాలే ఉన్నాయి. మంచి మంచి బీడ్స్తో రకరకాల అంటే కెంపులు పచ్చలు ఇలా ఉంటాయి కదా, అలాంటి బీడ్స్తో చేసిన చాలా రకాల చైన్స్ అయితే ఉన్నాయి. అవి సింగిల్ పొరలో కానీ డబల్ లేయర్లు కానీ చాలా ఎక్కువ కలెక్షనే ఉంది. మేమైతే కొన్ని ఐటమ్స్ చూస్తున్నాము. ఇయర్ రింగ్స్, తర్వాత మెడలోకి ఒక చైను, ఇవి ఎస్టిమేషన్ అవన్నీ వేసి చివర్లో అయితే మేము తీసుకున్న వాటిని చూపెడతాను. ఆడపిల్లలు చిన్నపిల్లలైనా పెద్దవారైనా పెట్టుకునే విధంగా చాలా రకాల స్టడ్స్ అయితే ఉన్నాయి. ఈ స్టడ్స్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఐటెంలో ఎక్కువ కలెక్షన్ ఉందనే చెప్పాలి. ఈ కలెక్షన్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్తో, యూనిక్ డిజైన్స్తో, అంటే వేరే షాప్స్తో కంపేర్ చేసుకునే విధంగా కాకుండా ఈ షోరూంలో అన్ని డిజైన్స్ చాలా కొత్తగా చాలా ఎలిగెంట్గా అయితే ఉన్నాయి. నాకైతే ఇక్కడ ఉన్న డిజైన్స్ చాలా బాగా అనిపించాయి. ఇక్కడ బ్యాంగిల్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను ఎక్కువ అన్నీ అయితే కవర్ చేయలేకపోయాను, కానీ మిగతా అన్ని డిజైన్స్ అంటే ప్రతి ఐటెంలో నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక వడ్డానాలు, పెద్ద పెద్ద నెక్లెస్లు, అంటే బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా సూపర్గా ఉంది. గోల్డ్ ఐటమ్స్లోనే కాకుండా ఇంకా ప్లాటినం, డైమండ్స్ ఇలాంటి కలెక్షన్ కూడా చాలా బాగుంది. అవి కూడా మేము చూసాము. ప్లాటినం ఇంకా మనకు గోల్డ్ కంటే కూడా తక్కువ రేట్తోనే వస్తుంది. ప్లాటినం, డైమండ్ రేట్స్ మాత్రము ఎక్కువ పెరగటం లేదు. ఈ గోల్డ్ మాత్రమే చాలా విపరీతంగా పెరిగిపోతోంది. ఇక మేము తీసుకున్న 2 ఐటమ్స్ అయితే ఇక్కడ చూపెడతాను. మేము ఒక చైన్, అంటే ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఉపయోగపడుతుంది, సింపుల్ చైన్ వితౌట్ పెండెంట్ ఒకటి తీసుకున్నాము. దీంతో పాటుగా ఇంకో ఇయర్ రింగ్స్ సెట్ కూడా తీసుకున్నాము. వీటితో పాటుగా క్యాలెండరు ఇలాంటివి అయితే ఇచ్చారు. ఈరోజు మేము తీసుకున్నప్పుడు గోల్డ్ రేట్ అయితే గ్రాము 7,930 రూపాయలు, 7,930 రూపీస్ గ్రాము. 22 క్యారెట్స్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది మేము తీసుకున్న ఇయర్ రింగ్స్. ఇవి దాదాపుగా 4 గ్రామ్స్ ఉన్నాయి వెయిట్లో.
కంప్లీట్గా 4 లేదు కానీ కొద్దిగా 4 గ్రామ్స్కి కొంచెం తక్కువ అయితే ఉంది. ఇక ముందుగా మేము చూపించాను కదా, ఆ చైన్ వచ్చేసి 4 గ్రామ్స్ కంటే కొంచెం ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఈ Jos Alukkas లో మనకు చాలా లెస్ వెయిట్లో రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ స్కీమ్ సిస్టమ్ కూడా ఉంది. అంటే ఈ స్కీమ్ని మనము 1 ఇయర్ పాటు కట్టవలసి వస్తుంది. ప్రతి నెల 5,000 కానీ 10,000 కానీ, అంటే మన రేంజ్ని బట్టి ఎంత అమౌంట్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెలకి 1,00,000 రూపాయలు కట్టే స్కీమ్ కూడా ఉంది. కాబట్టి మన రేంజ్ని బట్టి మనం స్కీమ్లో జాయిన్ అయ్యి మనం నెల నెల కట్టినట్లయితే 12 నెలల తర్వాత ఈ స్కీముకి మనకు వచ్చిన అమౌంట్కి ఆ రోజు రేటుని బట్టి మనకు ఏదైనా గోల్డ్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము తీసుకున్న 2 గోల్డ్ ఐటమ్స్ అంటే ఇయర్ రింగ్స్ వితౌట్ స్టోన్స్ అన్నమాట, ప్లెయిన్గా ఉన్నాయి. ఇంకొకటి చైను. ఇవి రెండు కలిపి విత్ GST and VAT అన్నిటితో పాటుగా మొత్తం 70,622 రూపాయలు అయితే మాకు పడింది. మరి మీ అభిప్రాయం ఏంటో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఇక్కడ మంచి మంచి డిజైన్స్లో ఎక్కువ కలెక్షన్ ఉంది అని చెప్పాను కదా, వీటిలో కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ చూపెడుతున్నాను చూడండి. ఇంకా ఈ షోరూంలో డైమండ్ సెక్షన్ వేరేగా ఉంది, ప్లాటినం సెక్షన్ వేరేగా ఉంది. వాటిలో కూడా ఎక్కువ కలెక్షనే ఉంది. ప్లాటినంలో రకరకాల చైన్స్, వాటికి మంచి డిజైన్స్ ఉన్న పెండెంట్స్ ఉన్నాయి. ప్లాటినం చైను చాలా సన్నగా ఉన్న కట్ అవ్వదంట గోల్డ్ లాగా, కాబట్టి దాన్ని అయితే ప్రిఫర్ చేయవచ్చు. చూడ్డానికి కూడా చాలా స్టైలిష్గా, అంటే ఎవరు వేసుకున్నా కూడా అందరికీ నప్పే విధంగా ఇంకా మంచి లుక్తో కూడా ఉన్నాయి. ఇవే కాకుండా సిల్వర్ అంటే వెండిలో కూడా చాలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. పూజా సామాగ్రి ప్లస్ ఆర్నమెంట్స్ రెండు రకాలు కూడా ఉన్నాయి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.